సీనియర్ హీరో విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారింట్లో తీవ్ర విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె ఆయన గారాల పట్టి గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం సాయంత్రం గాయత్రికి కార్డియాక్ అరెస్ట్ కావడంతో హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ శనివారం ఆమె మరణించారు. రాజేంద్ర ప్రసాద్ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. గాయత్రి ఆకస్మిక మృతితో షాక్లోకి వెళ్ళింది ఆయన కుటుంబం. గాయత్రి భౌతికాయాన్ని హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఆయన ఇంటికి తీసుకువచ్చారు. రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. సినిమా పరిశ్రమలోకి ఆయన ఎవరినీ తీసుకురాలేదు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్న కూతురు తన కళ్ల ముందే చనిపోవడంతో ఆయన కన్నీరు మున్నీరవుతున్నారు. అక్టోబర్ 6వ తేదీ ఆదివారం రోజున ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గురించి చూస్తే, రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి వృత్తిరీత్యా డాక్టర్, న్యూట్రిషన్గా ఉన్నారు. భర్త మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో ఉన్నత ఉద్యోగిగా ఉన్నారు. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది. తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడంతో రాజేంద్ర ప్రసాద్ ఆమెను కొంతకాలం దూరం పెట్టారు. రాజేంద్ర ప్రసాద్కు ఏమాత్రం ఈ పెళ్లి ఇష్టం లేదు. గతంలో కూడా ఈ విషయాన్ని ఆయన తెలియజేశారు. అయితే కొన్ని రోజులుగా దూరంగానే ఉన్నారు. కానీ ఇటీవల దగ్గరయ్యారు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు తనను కాదని ప్రేమ పెళ్లి చేసుకుందని ఆయన బాధతో కొంతకాలం దూరంగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో రెండు కుటుంబాలు కలుసుకున్నాయి. గాయత్రికి ఓ కుమారుడు, ఓ కుమార్తె. కుమార్తె మహానటి సినిమాలోని జూనియర్ సావిత్రిగా కూడా నటించారు. ఒక్క సినిమాతో ఓ స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారామె. గాయత్రి మరణంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సినీ రాజకీయ ప్రముఖులు ఆయన్ను కలిసి పరామర్శిస్తున్నారు, ఆమెకు నివాళి అర్పిస్తున్నారు. ఈ క్రమంలో AP deputy CM Pawan Kalyan Rajendra ప్రసాద్కు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మంత్రి నారా లోకేష్ కూడా సంతాపం తెలియజేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, బన్నీ, వెంకటేష్, తారక్, సాయిధరమ్ తేజ్, నటుడు అలీ అందరూ కూడా సంతాపం తెలియజేశారు. ఈ విషయం తెలియగానే ఆయనకు దేవుడు మనోధైర్యం ఇవ్వాలని కోరుకున్నారు. ఈ క్రమంలో రాజేంద్ర ప్రసాద్ గతంలో తన కుమార్తె గురించి మాట్లాడిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. గతంలో బేవర్స్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సినిమాలోని సుద్దాల అశోక్ తేజ అమ్మపై రాసిన పాట గురించి మాట్లాడుతూ తన కూతురు గాయత్రిని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. ఒక వ్యక్తికి తల్లి లేకపోతే తన కూతురులో తన తల్లిని చూసుకుంటాడు. నాకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయారు. ఆ తర్వాత నాకు పుట్టిన కూతురులోనే మా అమ్మని చూసుకున్నాను. ఈ సినిమాలో సుద్దాల అశోక్ తేజ్ అమ్మపై రాసిన పాట విని చాలా ఎమోషనల్ అయ్యానని తెలియచేశారు. నాకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు గాయత్రి. కొన్నాళ్ళ క్రితం తను వేరొకరిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ సమయం నుంచి నా కూతురుతో నాకు మాటలు లేవు. అయినా నా కూతురిని ఇంటికి పిలిపించి నా కూతురు ముందు కూర్చొని ఈ సినిమాలోని అమ్మ పాటను 4 సార్లు వినిపించాలంటూ రాజేంద్ర ప్రసాద్ కన్నీళ్లు పెట్టుకున్నారు. నిజంగా రాజేంద్ర ప్రసాద్ గారికి తన కూతురుపై ఎంత ప్రేమ ఉందంటూ నెటిజన్లు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆమె మరణంతో సంతాపం తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.